రైలు కదలడానికి సూచనగా కూత వేసింది. గార్డు పచ్చజెండా ఆడించాడు. అదిగో టైం అయిపోయింది. నేనుంటా, చెప్పినవి మర్చిపోకు, అర్థమైందా? గౌరితో చెప్పాను, నీకు తోడుగా నేనొచ్చే వరకు నీ దగ్గరే ఉంటుంది. రాత్రుళ్ళు పొద్దుపోయి ఆఫీసులో ఉండకు. జరిగింది దైవ నిర్ణయం. నీకు కూడా బాధ అనేది పూర్తిగా తెలుసు. ప్రయత్నించు. అత్తయ్య నీ బావుకే చేసిందేమో అప్పుడు. అచల ఏవేవో అప్పగింతలు చెబుతోంది. గాలి హోరులోనూ రైలు రొదలోనూ అన్నీ అస్పష్టంగా ఖాళీ చెవులో రింగుమంటూ క్రమేపీ దూరమైపోతున్నాయి. ఖాళీ చెయ్యి ఊపుతూ నిలబడింది. దూరాన్నుంచి ఖాళీ కళ్ళు తుడుచుకోవడం కిటికీలోంచి తొంగి చూస్తున్న అచలకు స్పష్టంగా కనిపిస్తోంది. దుమ్ము ధూళితో పొగతో ప్లాట్ఫామ్తో పాటు ఖాళీ కూడా అంతకంతకు దూరమై కనుమరుగైపోయింది. అచల నిశ్శబ్దంగా కళ్ళు తుడుచుకుంది. వెనక్కు జరిగిపోయే చెట్లను, ప్రకృతిని అధిగమించి తను ముందుకు పోతోంది. రాజాతో అంత చనువు డాక్టరై ఉండి కూడా తనెందుకు తీసుకుంది? ఎవరి హృదయాల్లో లోతులు ఎవరు కొలవగలరు? ఈవాళ రాజా అంత మంచివాడని, అందగాడని, డాక్టరని, ఇంకా ఇంకా ఐశ్వర్యవంతుడని తనెంత పొరపాటు చేసింది? నయమే, తన మనసు తనను మేలుకొల్పింది. లేకపోతే రాజాతో తనింకా ఎంతో దూరం పోయేదో. ఛీ, అంత బలహీనత నాలో లేదు. నేను దిగజారను. హృదయంలోనే ఘర్షణ ప్రారంభమైంది. ఎదురుగుండా ఎవరో నవదంపతులు కాబోలు మాటిమాటికి గుసగుసలు, వెంటనే నవ్వులు. ఎంత సెకండ్ క్లాసు కంపార్ట్మెంట్ అయితే మాత్రం. ఎదురుగా ఎవరో ముసలావిడ అచలను నకసిక పర్యంతం చూస్తూ అడిగింది. ఒక్కదానివి వెళుతున్నావా? ఎందుకో? అచల పరధ్యానం వదిలిపోయింది. రాజమండ్రి వరకునండి, ఒక్కదాన్నే. మీ ఆయన రాలేదా? అచల మొహం ముడుచుకుపోయింది. విననట్లే నటించింది. అచల మౌనాన్ని చూసి ఆవిడ పలకరించడానికి సాహసం చేయలేకపోయింది. ట్రైను పూర్తి వేగంతో చరచరా ముందుకు దూసుకుపోతోంది. ఉన్నట్లుండి ఆకాశం పూర్తిగా చీకటి అలుముకున్నది అన్నట్లు నక్షత్రాలు తెల్లగా అభాగ్యుల పాలిట ఆశాజ్యోతుల్లా మెరుస్తున్నాయి. కాళీ ఏం చేస్తుందో? తనింత త్వరగా చెప్పా పెట్టకుండా రావడంతో కాసేపు ఏడుస్తుంది. ఎవరితోనూ చెప్పుకోలేని ఈ అంతర్గత బాధలు ఎటువంటివి? రాజా ఇంటికి ఫోన్ చేస్తాడు. మాధవితో చెప్పి సారథిని వెతకమని కబురు చేస్తాడు. సారథి ఇంటికొస్తాడు. రాజా సీరియస్గా ఇంట్లో పచార్లు ప్రారంభిస్తాడు. నన్నెందుకు విడిచి వెళ్ళావు? త్వరగా వచ్చేయ్. ఎందుకిలా వేధిస్తున్నావు? నిన్ను ఇలా కాదు దారికి తేవడం. కోటు పక్కగా రెండు చేతుల్ని జేబులోకి దూర్చి సీరియస్గా ఆలోచిస్తున్న రాజాని ఎందుకు విడిచొచ్చేసింది? అచల భారంగా కళ్ళు మూసుకుంది. ఆలోచనల్ని బలవంతంగా దూరంగా నెట్టి తల మీద నుంచి పైటను ముందుకు చెవుల మీదుగా లాక్కుని శూన్యంలోకి చూడసాగింది. క్రమేపీ అచల కళ్ళు భారమై మూతలు పడిపోయాయి. హలో అచల, బాగున్నావా? అసలు గుర్తుపట్టలేకపోయానంటే నమ్ము. ఆ మధ్య హిందీ పిక్చర్ చూశాను. హీరోయిన్ నర్గీస్ అనుకుంటాను. ప్లాట్ఫామ్ మీద విష్ చేస్తూ గబగబా మాట్లాడేస్తున్నాడు ప్రసాద్.
చిన్నప్పుడు తను హీరో నాగేశ్వరరావని పోట్లాడే ప్రసాదు వెనక్కు తిరిగేసరికి ఎంత వాడైపోయాడు. అచల నిండుగా నవ్వింది. చాలా ఏళ్లయింది కదూ నిన్ను చూసి. హీరో నాగేశ్వరరావు గారు ఇప్పుడేం చేస్తున్నారు? అమ్మకు తోచడం లేదట. మెడ్రాస్లో ప్రాక్టీస్ మానేసి తిన్నగా రాజమండ్రి వచ్చేశాను. పాపాయ్ పాపం అమ్మను వదలలేడు. అచల మళ్ళీ నవ్వింది. ఆ సూట్ కేసు ఇలా ఇవ్వు, స్టేషన్ బయటకు పద, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకోవచ్చు తీరిగ్గా. రాజమండ్రి చిన్నప్పుడెప్పుడో చూసింది. అప్పటికిప్పటికీ చాలా మారిపోయింది ఊరు. చిన్న టౌన్ అయిపోయింది. ఆ రోజుల్లో వరదరాజు హోటల్కి తన తండ్రి తీసుకువెళ్లేవాడు. మరి ఆ హోటల్ ఎక్కడుందో అంతా మారిపోయింది. రిక్షాలు ఆ రోజుల్లో అంతగా ఉండేవి కావు. బండో లేక మనిషిలాగే రిక్షాలో ఇప్పుడు పూర్తిగా హైదరాబాదును గుర్తు చేస్తోంది. రిక్షా మలుపు తిరిగింది. చిన్న బంగ్లా వంటి ఇంటి ముందాగింది. లోపల నుంచే పలకరిస్తూ బయటకొచ్చింది ప్రసాద్ తల్లి రాజేశ్వరీదేవి. నువ్వు వస్తావని ముందుగా టెలిగ్రామ్ ఇవ్వడం మంచిదైంది. చిన్నప్పుడెప్పుడో వచ్చావు. నీకైతే ఇల్లు గుర్తుపట్టడం కష్టమైపోయేది. ప్రయాణం సుఖంగా జరిగిందా? నాలుగైదు ప్రశ్నలు తడుముకోకుండా అనేసింది. స్నానానికి నీళ్లు తోడించి భోజనాలు సిద్ధం చేసింది. భోజనాల దగ్గర కూడా రాజేశ్వరీదేవి మాటల్ని ఆపలేదు. ఖాళీ ఎక్కడుంటోంది? రాజేశ్వరీదేవి ప్రశ్నకు ప్రసాద్ కళ్ళు అచలవైపు చురుగ్గా ప్రయాణం చేశాయి. దానికి మాత్రం ఎవరున్నారు? బాబాయ్ పోయాక ఇప్పుడు ఇద్దరమే ఉంటున్నాం. ఏంటో పట్టుదల. ఆవదాని బొత్తిగా మూర్ఖపు మనిషి. పెళ్లి మీద పెళ్లిళ్లే జరుగుతున్నాయి. దానిని ప్రసాద్కిచ్చి చేస్తానని అన్నాను. అంతే, గడప తొక్కలేదు. నేనిందులో ఏమంత తప్పు పనిచేశానని రాజేశ్వరీదేవి ముక్కు తుడుచుకుంటూ అచలను ప్రశ్నించింది. కోర్టు ఒప్పుకుంటుంది. మామయ్యే ఒప్పుకోలేకపోయాడు. నీ దారి నువ్వు పోతే కాళీని ఎవరు చూస్తారు? ప్రసాద్ మధ్యలో కల్పించుకున్నాడు. నువ్వున్నావని తెలుసు. కాళీ నాకెంతో నీకు అంతే. ఏం దాన్ని నువ్వెందుకు చూడలేవు? చిన్నప్పటి ప్రసాద్ని చూస్తుంటే ఆనాటి పోట్లాట్లే గుర్తుకొచ్చి అనేసింది. కాని మనసులో నొచ్చుకుంది. ప్రసాద్ మౌనంగా చేయి కడుక్కుని వెళ్ళిపోయాడు. నువ్వు మనసులో ఉంచుకోకత్తయ్యా, కాళీని నేనెక్కడికి పంపను. అది నా దగ్గరే ఉంటుంది. అచలను అర్థం చేసుకోలేని రాజేశ్వరీదేవి ప్రసాద్ ప్రవర్తనను అంతుచిక్కబట్టుకోలేకపోయింది. డోరు తెరిచి నిర్ఘాంతపోయింది కాళీ. సారథి సోఫా మీద వెనక్కు జారగిలబడున్నాడు. మాధవి తల సారథి ఒడిలో ఉంది. సారథి నుదుటి మీద అక్కడక్కడా చెమట పట్టి ఉండడం వల్ల సారథి అలా చాలాసేపటి నుంచే ఉన్నాడని గ్రహించింది. కంట్లోంచి ప్రవహించే నీళ్లు చెంపల మీదుగా స్వేచ్ఛగా నిశ్చింతగా నిద్రపోతున్న మాధవి తల మీద పడుతున్నాయి. కాళీ కంతు చిక్కలేదు. వెనక్కు వెళ్లాలో మానాలో. డోరు దగ్గరగా వేసి అడుగులో అడుగు వేయబోయింది. కీచుమంటూ మూసుకుపోయింది తలుపు. శబ్దం విని కళ్ళు తెరిచి గతుక్కుమన్నాడు. కాళీ! ఊపిరి బిగబట్టి పిలిచాడు. కాని కాళీ పిలుపునందుకోలేదు. ఒకసారి రెండుసార్లైతే అపోహ అనుకోవచ్చు. ఇప్పుడు స్వయంగా తనే తన కళ్ళతో చూసింది. దీనికి ఏమనుకోవాలి? అసలు నిర్ణయించడానికి తనెవరు? ఎవరి వ్యక్తిగత జీవితం వారిది.
విరామం లేకుండా ఫోన్ మోగడంతో టక్కున అందుకుంది. ఎస్, కాళీ స్పీకింగ్. రాజమండ్రి వెళ్ళింది. తెలీదు, తర్వాత ఉత్తరం రాస్తానంది. My God. కాళీ రాజాకి ఫోన్లో బదులు చెప్పి రాజా అన్న మాటల్ని రిపీట్ చేసుకుని నవ్వుకుంది. నేనిలా వస్తానని అనుకునుండరు. మొట్టమొదటిసారిగా రాజా కాళీతో సూటిగా మాట్లాడుతూ అన్నాడు. కాళీ దూరంగా నిలబడంది. మీరు కూర్చోండి, కాఫీ తాగి వెళుదురుగాని. రాజా కుర్చీలో కూలబడ్డాడు. గదినంతా పరీక్షిస్తున్నాయి అతని కళ్ళు. ఆ ఇల్లు పూర్తిగా మారిపోయింది. అవధానిగారు పోయాక వచ్చినట్లు జ్ఞాపకం లేదు. ఒకవేళ వచ్చినా తనంత పరీక్షగా చూడలేదు. డ్రాయర్ మీద రేడియో పక్కన ఒక బుద్ధ విగ్రహం మాత్రం ఉంది. కిటికీలకి ద్వారబంధాలకి కర్టెన్లు వేలాడుతున్నాయి. సింపుల్గా నీట్గా ఉంది. అచల ఖాళీ తీయించుకున్న ఫోటో రేడియో మీద ఉంది. కాఫీ కప్పును అందుకుంటూ thanks అన్నాడు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం ఏర్పడింది. ఇలా వెళ్ళిపోవడానికి కారణం ఏదైనా చెప్పిందా మీతో? లేదు. పోనీ మీరు ఊహించగలరా? ఉహుం, తలూపింది కాళీ. నిజం చెప్పండి, మీకు అడ్రస్ తెలీదు? కాళీ జాలిగా చూసింది. రాజా అలా దీనాతి దీనంగా అడుగుతుంటే కాళీ మనసు సానుభూతితో నిండిపోయింది. ఆల్రైట్, నేనొస్తాను. మీకు నాతో అవసరమైతే ఫోన్ చేయండి. మెట్లు దిగి నీరసంగా అడుగులు వేసుకుంటూ కారెక్కి వెళ్ళిపోయాడు. కాళీ ముందు అచల, మాధవి, సారథి, రాజా ఒకరి తర్వాత ఒకరు ప్రత్యక్షమై వెంటనే దూరమైపోయారు. చట్, ఒక్కళ్ళు అంతు చిక్కరు. కాళీ మనసు చిరాకు పడింది. కాళీ వరుసగా రెండు రోజులు ఆఫీసుకు రాలేదు. ఏ విధమైన కబురు కూడా తెలియలేదు. సారథి మనసు కంగారు పడిపోయింది. కనీసం లీవ్ లెటర్ అయినా పంపలేదు. ఆలోచిస్తూ గేట్లో కారు నాపి ముందుకు బయలుదేరాడు. మంచం మీద కాళీ అతుక్కుపోయింది. ఇంట్లో ఎవరు ఉన్న అలికిడి లేదు. లైటు వేసి వెళ్ళినట్లున్నారు. మంచం ముందుకు కుర్చీ లాక్కుంటూ మెల్లగా కాళీ ఒంటి మీద చెయ్యి వేశాడు. అబ్బా అనుకుంటూ చెయ్యి వెనక్కి తీసుకున్నాడు. ఒళ్ళు కాలిపోతోంది. సారథి మెల్లగా లేచి రగ్గు తీసి కప్పుతూ చెవిలో సున్నితంగా పిలిచాడు. రెండు మూడు కేకలకు కాళీ మెల్లగా కళ్ళు విప్పింది. కలో నిజమో అర్థం కాలేదు. తను క్షణక్షణం యావగించుకునే సారథి సరాసరి ఇంటికే వచ్చేశాడు. లేచి కూర్చోబోయింది. కానీ సాధ్యం కాలేదు. సారథి కనుబొమ్మలు ముడిపడ్డాయి. జ్వరం ఎప్పటినుంచి? యాంత్రికంగా సమాధానం చెప్పడం మొదలుపెట్టింది. రెండు రోజులైంది. రాజాకి కబురు చేశారా? లేదు. ఎవరూ లేకపోతే ఫోన్ చేయొచ్చుగా. రెండు మూడు సార్లు చేశాను, ఎవరూ పలకలేదు. పోనీ ఆఫీసుకు చేయాలనుకున్నాను, కానీ కానీ ఆగిపోయారా? మీ ముందు ఎన్నోసార్లు దోషిగా పట్టుబడిపోయాను. సమయం వస్తే చెప్తాను. మీకు నా మీద చాలా కోపం ఉన్నట్టుంది. మనిషికి మనిషి బ్రతికినన్నాళ్ళు అవసరమే. ఇలాంటి సమయంలో నాకు రాజాకి మించిన స్నేహితులు మీకుంటే పోనీ వాళ్ళకైనా చెప్పుండాల్సింది. వంటింట్లోంచి కాఫీ తెచ్చిస్తూ అన్నాడు.
Thanks. Coffee పూర్తి చేసింది కాళీ. థ్యాంక్స్ల కోసం పనులు చేయరెవరు. మిమ్మల్ని ఇలా ఒంటరిగా వదిలేస్తే లాభం లేదు. కాళీ నవ్వబోయింది. కానీ సాధ్యం కాలేదు. రాజాకి ఫోన్ చేసి మీ సంగతి చూస్తాను, వస్తా. వెనక్కు తిరిగి వెళ్ళిపోతూ గుమ్మం దగ్గరాగి, ఆఫీసులో చిల్లర మల్లర మాటలు మీలో బాగా అతుక్కుపోయాయి. పర్వాలేదు, నేను మీరనుకున్నంత పొరపాటు ఎప్పుడూ చేయను. గిరుక్కున వెనక్కు తిరిగాడు. కాళీ మంచం మీద అలాగే చూస్తూ కూర్చుండిపోయింది. సినిమా ఎలా ఉంది? ప్రసాద్ అడిగాడు. బాగుంది, క్లుప్తంగా జవాబిచ్చింది అచల. అచల పక్కగా వచ్చి కూర్చుంటూ అంది రాజేశ్వరీదేవి. కాళీ ఏమంటుంది? మీరిద్దరూ దిక్కులేని వాళ్ళయ్యారు. నువ్వు ఏమీ అనుకోకు. మీ అమ్మే ఉంటే మీ ఇద్దరినీ ఇలా వదిలేసేది కాదు. నువ్వు మా దగ్గరకు వచ్చే అత్తయ్యా, నవ్వింది రాజేశ్వరీదేవి. అదే తేలిక కాదు. నాకున్న ఆస్తిపాస్తుల కోసం అని కాదు, ప్రసాద్ కోసం నేను మీ దగ్గరే ఉంటే అంత మంచిది కూడా కాదు. అచల మనసు నిట్టూర్చింది. ఎంతలో ఎలా అందో చూడు. కోడలు రావాలనుకోవడమే, తను ఉంటానని అనడం లేదు. గోదావరి ఒడ్డునే నడుస్తూ చివరకొకచోట చతికిలబడ్డారు ఇద్దరు. దూరాన బెస్తవాళ్లు పాటలు పాడుతున్నారు. గోదావరి పిల్లవాయువు చెవిలోకి సరఫరా చేస్తోంది సన్నగా వినిపించే పాటల్ని. పడవలు ఒడ్డుకు కట్టేస్తున్నారు. ఇసుక దిబ్బలో వెచ్చగా తేగలు కాలుస్తున్నారు. తంపడేసిన తేగలు తింటూ లల్లాయి పదాలు పాడుతున్నారు చిన్నపిల్లలు. నువ్వు పప్పు జీళ్లమ్మేవాళ్లు కొందరు. గోదావరి ప్రాంతమంతా కోలాహలంగా ఉంది. పల్లెపడుచు ప్రసాద్ని అచలని చూస్తోంది. దాని కళ్లల్లో ఈర్ష స్పష్టంగా కనిపిస్తోంది. అచల నవ్వుకుంది. దూరపు కొండలు. ఉన్నట్టుండి అన్నాడు ప్రసాద్. ఖాళీ విషయం మామ ఒప్పుకోలేదు. పోనీ నువ్వు స్వతంత్రాలివేగా, నన్ను పెళ్లి చేసుకుంటే ఏం? అచల నివ్వెరపోయింది. చిన్నప్పుడు తనతో ఆడిన ప్రసాద్ ఇంత వాడయ్యాడా? ఆశ్చర్యంగా పరిశీలనగా చూడసాగింది. నీకిష్టమైతేనే. ప్రసాద్ నదివైపే చూస్తున్నాడు. నాకసలు ఆ ఐడియా రానేలేదు. ఇంకా చిన్నప్పటి ప్రసాద్లాగే కనిపిస్తున్నావు నీతో. అచల మాట్లాడడం ఆపి ప్రసాద్ వైపు చూసింది. కాపురం బాగుండదంటావు అంతేనా? ప్రసాద్ తేలిగ్గా నవ్వేశాడు. అచల మౌనం వహించింది. నిన్ను బలవంతం చేయనచలా, మనం వరసలు కలిసిన వాళ్ళం కనుక అడిగాను. నీకిష్టం లేకపోతే నేను ఇబ్బంది పెట్టను. ప్రసాద్ లేచి నిలబడ్డాడు. అందరికీ ఏవో కొన్ని కోరికలు ఊహలో ఉంటాయి. అలాగే నాకు. నీ ఇష్టం. నేను ఎవర్నీ కాను. అవసరం వస్తే నన్ను పిలు. నేను నిన్ను ప్రేమించానని, నువ్వు లేకపోతే గోదావరిలో దిగుతానని అనడం నాకేంటో అసందర్భంగా అనిపిస్తుంది. నేను బ్రహ్మచారిగా ఉంటానని మాత్రం అన్ను. కానీ నీ పెళ్లి చూశాక. ప్రసాద్ మెల్లగా ఆపేశాడు ధోరణి. ఆ రాత్రంతా పీడకలలతో తెల్లవారిపోయింది. రాజా పిచ్చివాడైపోయినట్లు, తనకిక ఎవరూ లేనట్లు, కాళీ ఏడుస్తున్నట్లు ఏంటో తలా తోకా లేకుండా ఆ విధంగా సాగిపోయాయి. త్వరలోనే అర్థమైంది రాజేశ్వరిదేవి అంతరార్థం. ప్రసాద్ని వివాహం చేసుకునేటట్లయితే ఆవిడ పెద్దరికపు పరదాలో సురక్షితంగా ఉండొచ్చు. కాని పక్షంలో పీచే మూడ్ అన్నట్లే ఉంటుంది ఆవిడ తీరు. ప్రశాంతత వెతుక్కుంటూ దాదాపు మూడు మైళ్ళు ప్రయాణం చేస్తే ఉన్నది కాస్త పోగొట్టుకోవడమేనని తెలిసిపోయింది.
రాజాని తలచుకున్నప్పుడు మనసు శరీరము ఏకమై పక్షిలా పరిగెత్తిపోయి తలదాచుకోవాలనిపిస్తోంది. రాజాను తేలిగ్గా నమ్మలేకపోతోంది. సహనం వహించి రాజమండ్రిలోనే ఉండిపోయింది. పోనీ ఇప్పుడైనా అచలకు ఉత్తరం రాయాలి. నీకు తెలీదంటే నమ్మను. నీకు టైఫాయిడ్. అయిన వాళ్ళు దగ్గర లేకపోతే మీ మనసుకు మాత్రం బాగుంటుందా? రాజా అడిగాడు. నిజం నమ్మండి, అక్క నాకు చెప్పలేదు. కాళీ గొంతు అపశృతి పలుకుతోంది. మంచం తలవైపున కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు సారథి. ఉన్నట్టుండి తలెత్తాడు. పోనీ నేనే రాజమండ్రి వెళతాను. గోదావరి ఏమంత పెద్ద ఊరు కాదు, అంతా నాకు బాగా తెలుసు. కాళీ బలవంతంగా తలూపింది. వద్దు, మీరు వెళ్ళొద్దు. అక్క ఎవరినీ తన కోసం రప్పించొద్దని మరీ మరీ చెప్పింది. సారథిని వారించాడు రాజా. నువ్వు వెళితే ఆఫీసు, ఇల్లు, మాధవి, కాళీ అంతా అలజడిగా తయారవుతుంది. నేనే వెళతాను. నాకు రాజమండ్రి నీకన్నా బాగా తెలుసు. కాళీ వాదిస్తున్నా వినలేదు రాజా. రాజా పట్టుపట్టాడంటే ఒక పట్టాను వదిలిపెట్టాడు. నదికి కొంత దూరంలో ప్రసాద్కి అభిముఖంగా కూర్చునుంది అచల. ఏదో మాట్లాడుతోంది. ప్రసాద్ పగలబడి నవ్వుతున్నాడు. అచల కూడా ఉండుండి నవ్వుతోంది. వెయ్యి మందిలో ఉన్న అచలను చప్పున గుర్తుపట్టగలడు రాజా. పడవను దగ్గరకు తెచ్చి ఆపేశాడు. అచల వీపు మాత్రమే రాజాకి కనిపిస్తోంది. అచల! రాజా గొంతు గాలిలో కలిసిపోతోంది. రాజా పిలవడం మానేసి పరీక్షగా చూశాడు. అవును, సందేహం లేదు, రాజాకు బాగా తెలుసు. ప్రసాదిని సమీపించి గట్టిగా కౌగులించుకున్నాడు. అచల ఆశ్చర్యంతో చూడసాగింది. ప్రసాద్, ఎన్నాళ్లకు కలుసుకున్నాన్రా. మద్రాసు వెళ్ళాక అసలు నీకోసం ఎంత ఏడ్చింది మాధవి. ఆ వేళ అట్నుంచటే వెళ్ళిపోయావు. రాజా చటుక్కున జరిగి కూర్చుంటూ ప్రసాద్ చేతిని పట్టుకుని ఇసుక దిబ్బలో కూర్చోబెట్టాడు. పిన్ని, బాగున్నావా? రాజా పలకరించాడు. రాజేశ్వరిదేవి గుర్తుకు తెచ్చుకుంటూ అంది. ఎవరు? రాజా కదూ? ఇన్నాళ్ళు ఎక్కడున్నావురా? మాధవి బాగుందా? దాన్ని ఒంటరిగా వదిలి ఇలా తిరుగుతున్నావా? పనిమీదొచ్చాను పిన్ని, నిన్ను నాతో తీసుకువెళ్ళాలి, వస్తావా? రాజేశ్వరిదేవి నవ్వింది. హాస్యానికేం, భోజనానికిలే. రాజా వచ్చినప్పటినుంచి అచలని పలకరించలేదు. ప్రసాద్ రాజశేఖరానికి వరుసకు తమ్ముడవుతాడు. రాజేశ్వరిదేవి భర్త, రాజా తండ్రి ఒక తల్లి పిల్లలు. వరండాలో కుర్చీలో కూర్చుని అచల తలెత్తి రాజావైపే చూస్తోంది. రాజాకి ఈ ఇంటి వారికి ఉన్న ఆ సంబంధం ఏంటో గట్టిదే అని తేలిగ్గా తెలుసుకుంది. రాజేశ్వరీదేవి చెప్పింది. అది మా అన్నయ్యకి పెద్ద కూతురు, ప్రసాద్కి నీకు మేనమామ కూతురన్నమాట. ప్రసాద్ అచల వైపు చూశాడు. అచల చూపులన్నీ పాత ఫిలింఫేర్ మీదే ఉన్నాయి. రాజా వరసకి బావవుతాడన్నమాట. తన చెవులు అబద్ధాన్ని వినలేదు కదూ. రాజా మొహంలో ఎటువంటి భావము కనిపించనీలేదు. అతని హృదయం ఆనందంతో దూదిపింజి కన్నా తేలికైపోయి గాలిలో ప్రయాణం చేస్తోంది. ఎంతో దూరం నుంచి అచల కోసం వస్తే యాదృచ్ఛికంగా ఇలా ఆప్తులు కనిపించారు. పైకి నాటకం ఆడుతున్నాడు అచలతో సంబంధం లేనట్లు.
పిన్ని, సాయంత్రం ట్రైన్కి అందరం హైదరాబాద్ వెళదాం. కాళీకి వారం నుంచి టైఫాయిడ్. వింటున్న ముగ్గురు కంగారు పడిపోయారు. అచల కుర్చీలోంచి లేస్తూ, ఎంతసేపు చెప్పలేదు అంది. రాజా మాట్లాడలేదు. నిర్లక్ష్యంగా చూశాడు అచల వైపు. అత్తయ్య, ముందు నేను వెళతాను. దాన్ని ఒంటరిగా వదిలి రావడం అసలు నాదే తెలివి తక్కువ అంటున్న అచలతో, నీతో నేను వస్తాను, అమ్మ రాజా రేపు వస్తారులే అన్నాడు ప్రసాద్. అచల ఈ అవకాశాన్ని జారి విడుచుకోలేదు. అవును, నువ్వుంటేనే బావుంటుంది, మనిషి ఆసరా ఇప్పుడు అవసరం అచల గొణుక్కున్నట్టుగా అంది. కంచంలో చేతిని కడుక్కుంటూ అచల మొహంలోకి సూటిగా చూశాడు రాజా. ప్రసాద్ వైపు తిరిగి అంది, ఇవాళ వెళ్ళిపోదాం, అక్కడెలా ఉందో. ఎంత నిర్లక్ష్యం, ఎంత అహంకారం. రాజా పళ్ళు పటపట్లాడ్డం అచలకొకదానికే వినిపించింది. ఎర్రటి రంగుకొచ్చేశాయి రాజా కళ్ళు. ఈర్షతో, కోపంతో, ఉద్రేకంతో ఉంటే రాజాని తేలిగ్గా గుర్తుపట్టచ్చు. ఆ కళ్ళలోకి చూస్తూ అచల భయపడలేదు. వెనక్కి తిరిగి చూస్తూనే మరో గదిలోకి వెళ్ళిపోయింది. మాధవిని చూసావుగా, ఇప్పుడు ఏమంటావు? రాజా ఊరు వదిలి వెళ్ళినప్పటినుంచి పగలంతా ఖాళీ దగ్గరే ఉంటున్నాడు సారథి. రాత్రుళ్ళు పది పదకొండు గంటలకి చేరుకుంటున్నాడు. టెంపరేచర్ చూడడం, పళ్ళరసం ఇవ్వడం ఒకటేమిటి, ఖాళీ వారిస్తున్నా వినకుండా విధి విరామం లేకుండా చేస్తున్నాడు అంత పని. సారథి ప్రశ్నకు జవాబుగా నీరసంగా నవ్వింది. మాధవిని చూస్తే అందరూ ఏమనుకుంటారో నేను అదే అనుకుంటాను. నువ్వు మనిషివేగా, ఒకటి చెప్పు. సారథి ఖాళీ ముఖంలోకి సూటిగా చూస్తూ కప్పుతున్న రగ్గును వదిలేసి భుజాలు పట్టుకున్నాడు. ఖాళీకి కోపం రాలేదు, బొమ్మలా చూస్తుండిపోయింది. నీ దగ్గర ఇలా ఉంటుంటే దీన్ని అలాగే అంటావా? ఖాళీ మనసు వేళకోళం పట్టించింది. బాగా అన్నాడు సారథి బిఏ లిటరేచర్. తెలివంతా నీ మీదే దెబ్బతీశాడు. ఇప్పుడేమంటావ్? ఖాళీ మనసుని అదిం పట్టింది. ఏమంటాను, ఒంటరిగా ఉన్నారు, అందులో జబ్బు పడ్డాను. కాదు, అలా అనవు. మాధవైతే దీనికి వన్నెలు చిన్నెలు కల్పిస్తావు, మొహాన్ని మాడి చేసుకుంటావు. సారథి మొహంలోకి చూస్తూ భుజం మీద చేతుల్ని పక్కకు తీసేయబోయింది. ఆఫీసుకు సెలవు పెట్టేసి వెళ్ళిపోతావు, నిజాన్ని సూటిగా అడగవు. ఏం నీకు నా మీద దేనికంత కసి? ప్లీజ్ నా భుజం మీద చేయి తీయండి. కుర్చీలో కూర్చున్నాడు. పది రోజుల నుంచి ఆలోచిస్తున్నాను, మాధవిని గురించి ఏమనుకుంటున్నావు, మాట్లాడవేం? సారథి నిలదీసి ప్రశ్నించాడు. మాధవి మాధవి. కాళీ ఎక్కువగా మాట్లాడలేకపోయింది. అనుకున్నంత తీవ్రంగా లేదు జ్వరం, వీక్నెస్ వల్ల కలిగిందంతే. రాజా ట్రైన్ ఎక్కిన వేళ విశేషం వెంటనే తగ్గుముఖం పట్టింది. నేను చెబుతున్నాను విను. మోకాళ్ల మీద చేతులుంచుకుని సారథి వైపు చూసింది చెప్పమన్నట్టు. మాధవికి మెంటల్ షాక్ తగిలింది. దాన్ని ఆపరేషన్ చేసే సర్జన్లు వేరే ఉన్నారని, కొన్నాళ్ల తర్వాత ఆపరేషన్ చెయ్యాలని, పోనీ ఇదైనా తెలుసా నీకు?
తెలీదన్నట్లు తల అడ్డంగా తిప్పింది. మాధవి అడిగింది ఇవ్వాలి, లేకపోతే దాని ఇష్టం వచ్చినట్లు చేస్తుంది. అది ఏదంటే అది చెయ్యాలి. మనం వినకపోతే తల గోడకేసి బాదుకుంటుంది. మాధవి నాకు మరదలు, అంటే మా అక్కయ్యకు ఆడపడుచు. చిన్నప్పటి నుంచి మా నాన్న పోతే అక్కయ్య దగ్గరే పెరిగాను నేను. అక్క బావ పోయాక కూడా రాజాను వదిలి వెళ్ళలేకపోయాను. అందుకే వాళ్ళ ఎస్టేటు వ్యవహారాలు చూస్తూ ఉండిపోయాను. వింటున్నావా? మధ్యలో ఆపి అనుమానంగా అడిగాడు. శ్రద్ధగా అంది. రాజా దగ్గర కంటే దానికి నా దగ్గరే చనువెక్కువ. దాని మొహం చూస్తే తెలీదు నీకు? పసితనం ఎక్కడైనా పోయిందా? తన్ను తాను నిందించుకుంటూ మాధవిని గుర్తు తెచ్చుకోసాగింది. అది వాగి వాగి అలసిపోతుంది, తిరిగి తిరిగి నీరసించిపోతుంది. దాన్ని ఒంటరిగా ఎక్కడికి పంపించం మేము. రోడ్డైనా సరే అది అక్కడికక్కడే నిద్రపోతుంది. కళ్ళు పెద్దవి చేసుకుని ఆశ్చర్యంగా వినసాగింది. చిన్నప్పుడైతే పర్వాలేదు, ఇప్పుడైతే మాధవి అంత అందమైన పిల్ల, దాన్ని ఒంటరిగా వదిలేస్తే ఎంత ప్రమాదం. అందుకే దాని ఇష్టప్రకారమే నడుచుకుంటాం. ఆ రోజు డోర్ తెరిచి ఆ స్థితిలో నన్ను చూసి పారిపోయావు. కానీ నీకేం తెలుసు? నీకు తెలిసిందొకటే. మీరు నన్ను అనవసరంగా అంటున్నారు. లేదు కాళీ, నాకు బాగా తెలుసు. అనవసరంగా అనడం లేదు నేను. ఎన్నిసార్లు యావగించుకున్నావు, అదంతా అబద్ధం అంటావు, అవునా? కాళీ మాట్లాడలేదు. మాట్లాడమేం, అవునా? ప్లీజ్ మీరొకసారి నన్ను అర్థం చేసుకోండి. నేను అందరిలా ఆడపిల్లనే. ఆఫీసులో మిమ్మల్ని మాధవిని గురించి అంటుంటే ఎవరికైనా మతిపోతుంది. మాధవిలో ఉన్న వీక్నెస్ నాకు తెలీదు. ఎక్స్క్యూజ్ మీ, వాచి చూసుకుంటూ అన్నాడు. మనిషి అవసరం ఒకసారి ఇదివరకు గుర్తు చేశాను, మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేస్తాను. నీలో ఏ భావం కలిగినా దాచుకోకు, చెప్పేయ్. అంటే వెళ్ళిపోతున్న సారథి ఆగి, నువ్వు అందమైన ఆడపిల్లవు. ఒంటరిగా ఉన్న ఆడపిల్లని చూస్తే బ్రహ్మకైనా పుట్టునట రెమ్మ తెగులు. నవ్వి, చాలా ప్రమాదం, మరి నీ ఇష్టం, నీ సంగతి నాకు బాగా తెలుసు అన్నాడు సీరియస్గా. సారథిగారు, కాళీ గొంతులో వణుకు ప్రారంభించింది. కాళీ ఇలా అంటుందని తెలుసు సారథికి. మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. కాళీ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. మురారి మొహం మాటిమాటికి కనిపిస్తోంది. వెంటనే కరిగిపోయిందావిడ. తెగిపోయింది ఆ బంధం. మూడు రోజులు గడువిచ్చి చిటికలో వస్తానని కదిలి వెళ్ళి వెనుతిరిగి తను బుగ్గ మీద చిటికి వేశాడు. రెక్కలు కట్టుకునొచ్చి వాల్తానని మాటిచ్చి ఒట్టు పెట్టిన పెద్ద మనిషి మూడు రోజులు కాదు, మూడు సంవత్సరాలు కాలచక్రంలో కలిసిపోయినా తిరిగి రాలేదు. నాగార్జునసాగర్ ప్రాజెక్టు పరిశీలించడానికి నలుగురైదుగురు ఇంజనీర్లతో మురారి కూడా వెళ్ళాడు. పడవ కొండల్ని ఢీకొట్టడంతో ఆ నాగార్జున కొండల గుండెల్లో నిద్రపోయాడు. నన్నెందుకు తీసుకువెళ్ళలేదు మీరు? కాళీ హృదయం ఎగసిపడుతోంది. అచల చెప్పకుండా వెళ్ళిపోయింది. ఇన్నాళ్లు ఉన్న తండ్రి కూడా నీ అవస్థ నువ్వే అనుభవించమని తన దారి తాను చూసుకున్నాడు. కాళీ కళ్ళు మూతలు పడే ఉన్నాయి.
కాళీ, ఒంట్లో ఎలా ఉంది? సారథి మంచం మీద చేయి వేసి నీరసంగా పక్క కత్తుకుపోయిన కాళీని అడిగాడు. కళ్ళు రెండు మూడుసార్లు తటపటాయించి చూసింది. భయపడకు, తగ్గిపోతుంది, నేనిక్కడే ఉంటా. సారథి మ్యాగజైన్ తిరగేస్తూ వాలు కుర్చీలో కూర్చుండిపోయాడు. నీరసంగా అలాగే పడుకుంది. పళ్ళరసం బలవంతంగా తాగిస్తూ సారథి ధైర్యవచనాలు చెప్పసాగాడు. అర్ధరాత్రి వేళ మెలకు వచ్చింది కాళీకి. దాహానికి నోరు ఎండిపోయింది. గ్లాసు పట్టుకునే శక్తి కూడా లేదు. ఇటు అటు చూస్తే ఎవరూ లేరు. లేవబోయి ముందుకు తోలడంతో నుదుటికి మంచం కూడా తగిలి గట్టి దెబ్బే తగిలింది. ఈ స్టూల్ మీద బెల్ ఎందుకు పెట్టాననుకున్నావు? బెల్ రింగ్ చేస్తే నేను రాను. సారథి కోపం ప్రకటించాడు. కాళీని రెండు చేతులతో ఎత్తి మంచం మీద పడుకోబెట్టాడు. నీళ్ల గ్లాసు నోటి దగ్గర పెట్టి తాగు అని గదమాయించాడు. పక్క గదిలో లీలగా పాశ్చాత్య సంగీతం వింటూ రాత్రింబవళ్ళు సేవ చేశాడు. కాళీ అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చి కూర్చుంది. నేను ముట్టుకున్నంత మాత్రంలో మైలు పడిపోతాననుకుని భయపడకు. You are in twentieth century. Kali తలెత్తి నీరసంగా అంది. ఏ సెంచరీ అయినా హద్దు లేకుండా ఉండమని శాసించదు. సారథి నవ్వాడు. కాళీ, అసహాయంగా ఉంటే మేమున్నామని ముందుకెవరూ రారు. ఇప్పుడెందుకులేవన్నీ, నీకు మంచి నిద్ర విశ్రాంతి కావాలి. రాజా నన్ను ఇక్కడ ఉండమన్నాడు. నన్ను వదిలేసి వెళ్ళిపోండి, ఇక మీరు నా కోసం రావద్దు. కాళీ గట్టిగా నొక్కి చెప్పింది. సారథి ఆ రోజు రాలేదు. రాజా ఫోన్ చేసి మెల్లగా అధికారపూర్వకంగా చివాట్లు వేశాడు. సారథిని మళ్లీ వెళ్ళమని కాళీ చెప్పలేదు. కాళీని కంటికి రెప్పలా కాచుకున్నాడు. ఆలోచనలు తెంపుతూ వీధిలో ట్యాక్సీ ఆగింది. కిటికీలోంచి తొంగి చూసింది కాళీ. అచలకాక మరో అతను కూడా దిగాడు. చప్పున గుర్తుకొచ్చాడు. అవును, ప్రసాదే. మురారి పోయడం తెలియగానే రాజేశ్వరత్తయ్యతో వచ్చాడు. అప్పుడే ఇంట్లో పెద్ద గొడవ జరిగింది. అత్తయ్య స్వయంగా ప్రసాద్ బావకి తననిచ్చి చేస్తానంది. మీరు బాంబేలో, మెడ్రాసులో, ఢిల్లీలో ఉన్నారని, ఆ సొసైటీలో మెలిగారని, నా కూతుర్ని మళ్లీ పెళ్లి చేసుకోమనంత బుద్ధిలేని గాడిదని కానని నాన్న రంకెలు పెట్టాడు. అత్తయ్య కన్నీళ్లు తుడుచుకుంటూ తన నెత్తిన చేయి వేసి ఆ రోజే వెళ్ళిపోయింది. ఇక మళ్ళీ చూడలేదు. లోపలికొచ్చే వరకు అలాగే చూడసాగింది. ఒక్కొక్క సామానే లోపల పెట్టించింది అచల. కాళీని చూసి దగ్గరగా వచ్చి ఒంటి మీద చేయి వేసింది. అచల ఒకసారి కాళీ వంక చూసింది పశ్చాత్తాపంతో. ఇతనెవరో తెలుసా? ప్రసాద్ వైపు వేలుతో చూపిస్తూ అడిగింది. తెలుసన్నట్లు తలూపి ప్రసాద్ వైపు దృష్టిని తిప్పి చిన్నగా నవ్వింది. చాలా నీరసంగా ఉన్నావు, టెంపరేచర్ లేనట్లుంది. ప్రసాద్ ఖాళీ చేతిని పరీక్షిస్తూ అన్నాడు. అచల నవ్వింది. రెండు గజాల దూరంలో నిలబడి చేతుల్ని చూస్తే ఎవరైనా చెప్పగలరు. ప్రసాద్ కూడా నవ్వాడు. సారీ అచల, నేను డాక్టర్ని కాను అని కాళీ వైపు తిరిగి ఇప్పుడు కులాసాగా ఉన్నట్లేనా అన్నాడు. కాళీ లేచి కూర్చో ప్రయత్నిస్తూ తలూపి అచల వైపు తిరిగింది. అక్క, రాజా రాలేదా?
ప్రసాద్కి అప్పటికి గుర్తుకొచ్చింది, రాజా వచ్చింది ఖాళీ విషయం చెప్పడం కోసమని, ప్రత్యేకంగా తమ ఇంటికే రాలేదని. రెండు రోజుల ప్రయాణంలో తన చదువు గొడవ, చిన్నతనం విషయాలు తప్ప అచల రాజాలను గురించి ఆలోచించనేలేదు. రాజా నిన్న మధ్యాహ్నం వచ్చాడట, సాయంత్రం మా ఇంటికొచ్చాడు. అతనే చెప్పాడు నీకు టైఫాయిడ్ అని. కాళీ ప్రశ్నార్థకంగా అంది. అతనిక్కడి నుంచి బయలుదేరి వారమైందే, ఎంత ఆలస్యం ఎందుకైంది? అతను నాతో మాట్లాడలేదు. నీకు టైఫాయిడ్ అని తెలియగానే నేను బావ వెంటనే బయలుదేరాం. తలుపు చప్పుడైతే ముగ్గురు వెనక్కి తిరిగి చూశారు. రెండు చేతులు జోడించి నవ్వుతూ నమస్కారం చేశాడు సారథి. అచల ప్రతి నమస్కారం చేసి ప్రసాద్ని పరిచయం చేసింది. మీరు వెళ్ళి చాలా రోజులైందనుకుంటాను, ఒక ఉత్తరం రాయవలసింది, ఏమంటారు అన్నట్లు చూశాడు సారథి ప్రసాద్ వైపు తిరిగి. మా అచల ఇంటి పట్టునుంటే కదా ద్రాక్షారం, కాకినాడ చాలా ఊళ్ళే తిరిగింది. కాళీకి బాగుండలేదని నిన్న రాజా చెబితేనే గాని మాకు తెలియలేదు. రాజా మీకెలా తెలుసు? మేమిద్దరం అన్నదమ్ముల పిల్లలం, అతను నాకు అన్నయ్య అవుతాడు. సారథి మొహంలో సంతోషం స్పష్టంగా కనిపించింది. ఇన్నాళ్ళు మేం ఒకళ్ళకొకళ్ళం తెలియం, ఇప్పుడు హఠాత్తుగా అందరం బంధువులైపోయాం. ఇన్నాళ్ళు కాళీని మీరే చూశారనుకుంటాను. Thanks సారథిగారు. మాధవి బాగుందా? No mention. కాళీకి తగ్గిపోయిందన్నారు డాక్టర్. మాధవి మిమ్మల్ని తలుచుకుంటూ ఉంటుంది. సారథి సిగ్గుగా తల వంచుకున్నాడు కాళీ ప్రస్తావన రాగానే. మాధవిని చిన్నప్పుడు నేనే ఆడించేవాణ్ణి. పెద్దయ్యాక నేను వెళ్ళిపోతుంటే అప్పటి దాని కళ్ళు ఎప్పుడూ మర్చిపోలేను. సారథితో పాటు ప్రసాద్ కూడా బయటకు వెళ్ళిపోయాడు.